శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ की జై.
పెట్టండి సార్, మేళం పెట్టండి.
దాని తర్వాత నిజ జీవితాల్లో దాన్ని ఉపయోగించుకోవటమే మనకు ఉపయోగపడుతుంది. స్వామి వివేకానంద గారు చికాగోలో వరల్డ్ రిలీజియన్ కాన్ఫరెన్స్లో ఆయన ఒక స్పీచ్ ఇస్తే అందరూ అది విని మన దేశ హిందూయిజం గురించి, స్పిరిచువాలిటీ గురించి, అద్వైత వేదాంతం గురించి మన వాళ్ళ ఏంటిది అందరికీ చెప్పినప్పుడు మన దేశం గురించి ప్రతి ఒక్కరు తెలుసుకున్నారు. సరే, అబ్దుల్ కలాం ఆజాద్ అంటారు అంటే మనం నేర్చుకోవాల్సింది ఏంటిదంటే, ఆయన ఎంత పేద కుటుంబంలో పుట్టినా కానీ ఏం లేకపోయినా కానీ మనము కష్టపడి కరెక్ట్గా చేస్తే ఏదైనా సాధించవచ్చు అనేది మనం నేర్చుకోవాలి. అంటే ప్రెసిడెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు. సో వీళ్ళందరూ ఏంటిదంటే మనకి ఒక ఆదర్శంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళ జీవితాల్లో మనకు కూడా ఒక మోటివేషన్ వస్తుంది. మనం పూర్ ఉన్నా కానీ, దాని తర్వాత ఏదున్నా కానీ, చాలా కష్టాలు ఉన్నా కానీ మనము జీవితంలో ఏదైనా సాధించవచ్చు, వీళ్ళు సాధించారు కాబట్టి మనం కూడా సాధించవచ్చు అనేది నేర్చుకోవాలి. అంటే నేను జనసేన పార్టీ కాకపోయినా కానీ చెప్తున్నా, ఆయన ఏ విధ ఉద్దేశంతో చెప్పాడో కానీ ఎవరు పవన్ కళ్యాణ్ ప్రశ్నించాలి. నేను చెప్పిందంతా వినకూడదు, విని మీరు ప్రశ్నించే శక్తి, ఇది చెప్పింది కరెక్టా కాదా అని ఆలోచించే శక్తి ఉండేదే. ఆ శక్తి మీకు ఇచ్చినప్పుడే మీరు నిజంగా చదువుకున్నట్టు గుర్తుపెట్టుకొని మీరు ఎప్పుడైనా కానీ, ఇప్పుడు మేమంతా మా స్టూడెంట్ లైఫ్ అయిపోయింది, కానీ ఎప్పుడైనా కానీ మీరు ఎప్పుడు బాగా హ్యాపీగా ఉన్నారంటే మేము స్కూల్లో హ్యాపీగా ఉన్నామని ఇప్పుడు కూడా చెప్తాం. ఏంటిది ఎమ్మెల్యేలు అయినా కానీ ఏమైనా కానీ మీకు చెప్పేది ఏంటంటే స్టూడెంట్ డేస్ అనేది చాలా సంతోషకరమైన డేస్. ఎందుకంటే రెస్పాన్సిబిలిటీ కొద్దిగా తక్కువ ఉంటుంది, అన్ని ఊహల్లో డ్రీమ్స్లో ఉంటారు కాబట్టి అన్నీ హ్యాపీగా ఉంటారు.
హలో, మన విద్యార్థిని విద్యార్థులు.